అలా AP. ఈరోజు తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ రాజశ్రీ నంద్యాల ఎస్పీ మరియు డిఎస్పి డోన్ గారి ఆదేశాల మేరకు ఈ హైవే మీద వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ చెకింగ్లో భాగంగా షేక్ అన్వర్ అనే వ్యక్తి దగ్గర, ఆయన నంద్యాల వాసి, దగ్గర 37,90,000 రూపాయలు, 37,90,000 రూపాయలు నగదు దొరికింది, క్యాష్. ఇది అకౌంట్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేయాలి. అతనికి ఈరోజు టైం ఇచ్చినాము. అతను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ చూపిస్తే మనము వెరిఫై చేసి వెనక్కి ఇస్తాము, లేదంటే incometax వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇతను నంద్యాల వాసి, ఇతను బెంగళూరుకి వెళ్తున్నాడు. ఇంటర్సిటీ ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్తున్నాడు. అతన్ని నుంచి క్యాష్ సీజ్ చేసుకోవడం జరిగింది. పంచనామా రాయడం. NH 444 Max 4 దగ్గర.